చదువు ప్లేసి లూకా సువార్త 11వ అధ్యాయం 28 చదువు. లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనం.
అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరి ధన్యులని.
అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరి ధన్యులని చెప్పాను. పరిశుద్ధ గ్రంథములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన చెప్పిన మాటలు ఆయనే మాట్లాడుతున్నారు. ఎవరైతే దేవుని వాక్యమును విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పాను. ఎవరైతే దేవునికి లోబడతారో, దేవుని మాటకి లోబడతారో, ఆయన వాక్యాన్ని వింటారో, ఆ కుటుంబంలో ఆ బిడలకు, ఆ కుటుంబానికి, వారి యొక్క ప్రతి ఒక్క బిడలకు, చిన్నలకు, పెద్దలకి అందరికి కూడా దీవెనకరంగా ఉంటుంది. వాళ్ళు ధన్యులు అవుతారు, ధన్యురాలు అవుతారు. చూడండి, దేవుని మాటలో అక్కడ ఏముంది? దేవుని వాక్యము విని. ఎవరి వాక్యం అది? దేవుని వాక్యము. ఇది రెండంచెలు కలిగిన ఖడ్గము. పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము. యేసు ప్రభువారు మన చేతికిచ్చాడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని. ఎవరైతే దేవుని వాక్యమును విని వానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పాను. ఎవరైతే దేవుని సన్నిధికి వస్తారో, దేవుని సన్నిధికి వచ్చిన కూర్చున్న మీరందరూ కూడా దేవుని మాటలో శ్రద్ధతో వింటారో, చాలా జాగ్రత్త కలిగి ఉంటారో, పరిశుద్ధత కలిగి వింటారో, దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకుంటారు. మీరు ధన్యులవుతారు, ధన్యురాలు అవుతారు. ఇక్కడ నా మాటలు కాదు ఇవి, దేవుని మాట. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు? దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పాను. చూడండి, చాలా మంది దేవుని సన్నిధికి వెళ్తారు, చర్చిలో కూర్చుంటారు. కానీ అక్కడ ఒక పాస్టర్ గారు, ఒక దైవజనుడు, ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే చాలా మందిలో కొంతమంది ఆ వాక్యాన్ని వింటారు, కొంతమంది వినరు, కొంతమంది మాట్లాడుకుంటారు, కొంతమంది ఫోన్లు చూసుకుంటారు, కొంతమంది దేవునికి ఏం వింటామలే, ఏమొత్తదిలే అనుకుని బయటికి వెళ్ళిపోతా ఉంటారు. వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పాను. ఈ వాక్యాన్ని నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని మాటలు నీవు వినాలి, శ్రద్ధ కలిగి వినాలి, భయంతో భక్తితో వినాలి. అయ్యో దేవుడు చూస్తున్నాడు, నేను వాక్యం చెప్పినప్పుడు నేను వినకపోతే నా ప్రక్కనే దేవుడే ఉన్నాడు, ఆయన చూస్తాడు, పరిశుద్ధాత్ముడు బాధపడతాడు, ఆయన దుఃఖపడతాడు, ఆయన ఏడుస్తారు. మనం వినాలి. ఒక దైవజనుడు, ఒక పాస్టర్ గారు వాక్యం చెప్పినప్పుడు అయ్యో ఆ వాక్యాన్ని నేను శ్రద్ధగా వినకపోతే దేవుడు చూస్తాడు, దేవుడు బాధపడతాడు, కన్నీరు విడుస్తాడు ఆయన అని మనము చాలా జాగ్రత్త కలిగి దేవునికి లోబడి అక్కడ వాక్యాన్ని మనం వినాలి, వాక్యాన్ని గైకొనాలి, వాక్యాన్ని మన హృదయం అనే పలక మీద మనం రాసుకోవాలి. మన యొక్క తలంపులో ఉండాలి, మన ఆలోచనలో వాక్యం ఉండాలి, మన చూపులో, మన నోటి మాటలు, వినిట్లో, చేతి పనులు, కాళ్ళ హృదయాల తలంపులో, తల నుండి అరికాల వరకు, నడి నెత్తి వరకు, ప్రతి అవయములో కూడా మన బ్లడ్లో, మన యొక్క రక్తములో మన వాక్యాన్ని నెమరు వేసుకోవాలంట. మొత్తం వాక్యముతో మనం నిండిపోవాలి. వాక్యమే దేవుడై ఉన్నాడు, దేవుడే వాక్యమై ఉన్నాడు. ఆది అంతము ఆయనే, యుగ యుగములు పరిశుద్ధ దేవుడు ఆయనే, ఆది అంతము ఆయనే. మనల్ని కాపాడేది ఆయనే, మనల్ని రక్షించేది, సంరక్షించేది, భద్రపరిచేది ఆయనే. అందుకే అంటున్నాడు చూడండి, ఈ వాక్యాన్ని వినడం వల్ల మనం ధన్యులం అవుతాం, ధన్యురాలం అవుతాం. వాక్యాన్ని వినడమే కాదు, వాక్యానుసారంగా నువ్వు నడుచుకోవాలి, వాక్యానుసారంగా నువ్వు అనుసరించి నడుచుకోవాలంట. వాక్యము మన హృదయంలో మన భద్రపరుచుకోవాలి, హృదయం అనే పలక మీద రాసుకోవాలి, ధ్యానించుకోవాలి. నువ్వు ప్రతిరోజు ధ్యానించుకోవాలి. నువ్వు పడుకున్నప్పుడు, నువ్వు ప్రార్థన చేసి పడుకున్నప్పుడు వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండాలి. వాక్యము లెగిసినప్పుడు మనం ప్రార్థన చేసుకున్న, లెగిసినప్పుడు ప్రార్థన చేసుకోవాలి. మనం నడుస్తున్నప్పుడు వాక్యం, మన పిల్లలకు మనము వాక్యాన్ని నేర్పించాలి. మనతో మన పిల్లలను తీసుకెళ్ళినప్పుడు వారికి వాక్యం, కంటడి వాక్యాలు, వాళ్ళ మాటలు, దేవుడి మాటలు వారికి నెమరు వేయాలి, చెప్పాలి. గౌనుల మీద వాక్యం రాయాలి, మన గోడల మీద వాక్యం ఉండాలి, మన యొక్క హృదయంలో వాక్యం ఉండాలి. దేవుని వాక్యము అది చాలా బలమైన వాక్యము. వాక్యము పరిశుద్ధాత్ముడు, ఆయన శక్తిమంతుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన యథార్థవంతుడు. మనము కూడా క్రీస్తు వలె నీతి కలిగి, నిజాయితీ కలిగి, యథార్థం కలిగి, పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి మన జీవితాలు కలిగి ఉండాలి, న్యాయం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు రాకడ అతి త్వరలోనే వస్తున్నది. యేసుక్రీస్తు వారు వచ్చుచున్నాడు. ఆయన ఆలస్యము చేయడు, ఆలస్యం చేయక మరి త్వరగా వస్తున్నాడు, రానే ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన రాకముందు ఆయన లేఖనాల ప్రకారముగా జరగవలసినవి అన్నీ కూడా జరుగుతున్నాయి. అక్కడక్కడ కరువులు, భూకంపాలు, యుద్ధాలు, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యము, భూకంపాలు చూడండి, ఎక్కడ చూసినా మరణాలు, ఎక్కడ చూసినా హత్యలు, కొట్టుకోవడాలు, నరుక్కోవడాలు, చంపుకోవడాలు, యాక్సిడెంట్లు, భయంకరమైన మరణాలు, ఎక్కడ చూసినా ఎన్నెన్నో ప్రమాదాలు చూస్తలేదా? ఎన్నో యాక్సిడెంట్లు, విమానాలు పేలిపోవట్లేదా? ఎక్కడ చూసినా జనము మరణం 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 చనిపోతలేదా? నీవు నేను సజీవుడిగా సజీవురాలుగా మనం ఉన్నామంటే దేవుని కృపను బట్టి మనం ఆయన్ని మర్చిపోకుండా ఆయన సన్నిధిలో ఆయనకి మనం కృతజ్ఞత కలిగి ఆయన ఆరాధించాలి. దేవా దేవా, నన్ను అనేకమైన ప్రమాదాల నుంచి, అనేకమైన ఇబ్బందుల నుంచి, అనేకమైన మరణాల నుంచి నన్ను తప్పించవయ్యా, నన్ను కాపాడు అయ్యా, నీకే వందనాలు అని ఆయనకి కృతజ్ఞత స్తుతులు చెప్పాలి. నీవు thank you Jesus అనాలి. యేసు క్రీస్తుకే నువ్వు రుణపడి ఉండాలి. ఆయన్ని మనం స్తుతించాలి, ఆయన్ని మనం మహిమపరచాలి. యేసు క్రీస్తు వారు రానై ఉన్నాడు. ఆయన రాకముందు ప్రపంచంలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, జరగబోతున్నాయి.
బ్లెస్సీ.
ఇంకా ఏమేమి జరుగుతాయో చూడండి. మనం అనుకున్నామా కరోనా వైరస్ వస్తుందని? ప్రపంచమంతా కరోనా వైరస్ దడదడలాడించింది. కరోనా వైరస్కి ఎంతమంది ప్రపంచమంతా భయపడలేదా? చాలా మంది కరోనా వైరస్లో గొప్ప గొప్ప ధనికులు చనిపోలేదా? ఎంతో మంది చనిపోయారు. పెద్ద పెద్ద వాళ్ళు చనిపోయారు, ధనవంతులు చనిపోయారు. కొన్ని కొన్ని దేశాల్లో చూస్తే డబ్బు మమ్మల్ని బ్రతికించలేదు అంటున్నారా వాళ్ళు. డబ్బు బ్రతికించలా, డబ్బు బ్రతికిస్తుందా? నీ డబ్బు నిన్ను బ్రతికించదు. నీవే జాగ్రత్త కలిగి ఉండాలి. యేసు క్రీస్తుని నమ్ముకుని సిద్ధపడి జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుడు పరలోక రాజ్యంలో ఉంటావు. ఇంతవరకు దేవుడు నిన్ను కాపాడాడంటే, నీవు సజీవుడిగా సజీవురాలుగా ఉన్నావంటే, నువ్వు బ్రతికున్నావంటే నీవు దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని ఆరాధించాలి, దేవుని మహిమపరచాలి. దేవా, నేను బ్రతికి ఉన్నానంటే కారణము నీ దయ వలనే, నీ కృప వలనే. ప్రభువా, నీ రెక్కల కింద నన్ను కాపాడు. నీ కాపుదలంటే చాలయ్యా, నీ కావాలి, నీ తోడు, నీ భద్రత, నీ కృప నాకు చాలయ్యా అని మనం ప్రార్థన చేయాలి. దేవా, నన్ను బ్రతికించో. ఇంకా ఏ లోకంలో అయ్యా ఎవరికి ఎటువంటి ప్రమాదాలు జరగకూడదని మనం ప్రార్థన చేయాలంట. ఎవరికి ఏ ప్రమాదాలు జరగకుండా మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలంట. ఇక్కడ ఏమని ఉంది? దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులు అని చెప్తున్నారు. ఎవరు ధన్యులు? దేవుని వాక్యాన్ని విని అనుసరించి నడుచుకునే వారు ధన్యులు అవుతారంట. చూడండి, దేవుని ఆశీర్వాదము అక్కడ జరుగుతుంది. దేవుని ఆశీర్వాదం ఇది. దేవుని ఆశీర్వాదము ఎంతో విలువైనది. దేవుని ఆశీర్వాదము చాలా వెలకట్టలేనిది. దేవుడు మన పట్ల చేసిన గొప్ప కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయలేదా? సూచక్రియలు చేయలేదా? మోపకార్యాలు చేయలేదా? మనకున్న బలహీనత నుంచి విడుదల ఇవ్వలేదా?